ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి ముప్పైవ శ్లోకం, ఆ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. నిజంగా అప్పుడే ఏడు అధ్యాయాలు పూర్తయిపోయాయి. అంటే ఎలా అయిపోయాయో కూడా అర్థం కావట్లేదు. అంటే కాలం ఎంత స్పీడ్గా నడిచిపోతుందంటే, అంటే స్టార్టింగ్లో నేను మొదలుపెట్టినప్పుడు ఎలా అవుతాయి ఏంటి అని అనుకునేవాడిని అనమాట. అంటే ఒక పనిని మనం మొదలుపెట్టామంటే ఆటోమేటిక్గా ఆ కాలాన్ని అనుసరించి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ కాల ప్రవాహంలో ఇప్పటి వరకు ఏడు అధ్యాయాలు పూర్తి చేసుకునే అవకాశం ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకిచ్చాడు. చాలా సంతోషం. ఈ రోజుతో ఈ ముప్పైవ శ్లోకంతో ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం పూర్తయిపోతుంది. సరేనండి, ఇంక శ్లోకంలోకి వెళ్ళిపోదాం. సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. దేవదేవుడనైన నన్నే సమస్త జగత్తుకు, దేవతలకు, సమస్త యజ్ఞాలకు అధిపతిగా ఎరిగి నా సంపూర్ణ భావనలో ఉండేవారు మరణ సమయంలోనైనా నన్ను అర్థం చేసుకొని ఎరిగి ఉంటారు. విన్నారు కదండి ఈ శ్లోకం యొక్క అర్థం. ఓం తత్సిదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః. నేటితో శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం పూర్తయిపోయింది. రేపు ఎనిమిదవ అధ్యాయం మొదటి శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.